ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని దర్గా సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన భారీ గణనాథుని మండపం వద్ద చవితి వేడుకల్లో భాగంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్న స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు పోట్లపూడి రాజేష్ మాట్లాడుతూ 9 రోజులు ప్రతిరోజు వివిధ కార్యక్రమాలు చేస్తూ నేడు అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున చేయడం జరిగిందని, 15వ తేదీ గణనాథుడిని నిమజ్జన కార్యక్రమానికి ప్రముఖులు, పట్టణ ప్రజలు, భక్తులు విశేషంగా హాజరు అవ్వాలని కోరారు.
చెప్పకుండా భక్తులందరూ క్యూ పద్ధతిని పాటించి క్యూలో ఉండి అన్నప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా క్యూలో ఉండండి, క్యూ పద్ధతిని పాటించి అన్నప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నాయుడుపేటలోని దర్గా వీధిలోని భారీ గణనాథుని సమక్షంలో దాదాపు 2000-3000 మందికి అన్నదాన కార్యక్రమం పామని హోటల్ గురుమూర్తి వారిచే గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కమిటీ మెంబర్స్, వ్యాపారస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అదేవిధంగా నాయుడుపేటలోని భక్తులందరూ మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ అన్నప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. మాకు ఈ విధంగా జరగడానికి సహకరించిన సూళ్లూరుపేట ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మున్సిపల్ శాఖ వారికి, అదేవిధంగా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వారికి కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అదే.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers 8886685585 and 9885618332.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.